Hi friends, welcome to Kushi YouTube Chanal. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే ఒక పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే మన ఏపీ గవర్నమెంట్ ఎలక్షన్ ముందే ప్రతి రైతు ఖాతాలో జమ చేసేందుకు మన కేంద్ర ప్రభుత్వంతో ప్రత్యేకంగా మాట్లాడుతూ కొన్ని నిర్ణయాలు అయితే ఎన్నికల కోడ్ కంటే ముందే మన ఏపీ గవర్నమెంట్ సిద్ధం చేసినట్లు, ప్రతి రైతుకి ఎన్నికలకు ముందే ఒక వారం ముందే ప్రతి రైతు ఖాతాలో ఈ పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ అమౌంట్ అనేది జమ చేయడం అయితే జరుగుతుందని మన ఏపీ గవర్నమెంట్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా వెల్లడించడం అయితే జరిగింది. అంతేకాకుండా ఈ ఎన్నికలకు ముందే ఈ రైతు రుణమాఫీ జమ అవుతుందా లేదన్న విషయాన్ని అయితే వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారనమాట. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే రైతు రుణమాఫీ ప్రతి రైతు ఖాతాలో జమ కావాలంటే వారు ఇదివరకే అయితే రైతు భరోసా కేంద్రంలో కానీ లేదా గ్రామ వార్డు సచివాలయంలో కానీ వాలంటీర్ల ద్వారా అయితే మన ఏపీ గవర్నమెంట్తో పాటు ప్రతి ఒక్క రైతు అప్లై చేసుకోవడం అయితే, అంటే ప్రతి ఒక్కరూ ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని రైతు రుణమాఫీకి అయితే అప్లై చేసుకోవడం అయితే జరిగింది. ఇలా అప్లై చేసుకున్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు వారందరికీ డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి కూడా అందజేయడం అయితే జరుగుతుందని మన ఏపీ గవర్నమెంట్ ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. ఇక ఏం జరుగుతుందన్న విషయాన్ని అయితే మనం చూడాల్సిందే. ప్రతి రైతుకి ఈ రైతు రుణమాఫీ జమ అవుతుందా లేదా విషయాన్ని అయితే మనం ఇప్పుడు తెలుసుకోవాల్సిందే. కాబట్టి ప్రతి ఒక్కరు వేచి ఉండడంతో పాటు అప్లై చేసుకోండి. ప్రతి ఒక్కరికి మెసేజ్ రావడం కూడా జరుగుతుంది. Thank you.